ఎన్నికల సమరం మనటువంటి పరిస్థితుల్లో మీరు ఎలా ఉంటే ఎన్నికలు సమయానికి సిద్ధంగా వేసి ముందుకు సిద్ధంగా ఎన్నికల పార్టీ ఈ దేశంలోనే అత్యున్న అనిపిస్తున్నటువంటి నాయకులు నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారికి అదేవిధంగా పెద్దలు గౌరవలు హిందూ పార్లమెంటు జాజీ పార్లమెంట్ సభ్యులు అదేవిధంగా హిందూ హింద్ర సాహితులు புஸ் அதேவிதமாக வேடிக்கணுன்னா பார்ட்டி கஷ்ட நியோக இன்சார்ஜ் அடிகோபால் ரெடி காரி அதேவிதமாக ஜனசேன நியோகார் ఇతర తెలుగుదేశం పార్టీ భారతీయ జనతా పార్టీ జనసేన పార్టీ నాయకులకు విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు Yeah. <laughs>

కాపాల్సినాత మీదని చెప్పేసి ప్రాంతంలో పరిశ్రమలు తీసుకొచ్చే మళ్ళీ నీరు అధికారం లేకొస్తే కొన్ని మండలాల్లో మాకు ఎక్కడ కూడా చెరువులు నింపే హండ్రెడ్ నివాలు నింపే కార్యక్రమాలు ఆ రోజు కూడా కాంగ్రెస్ గారి ఎమ్మెల్యే అటువంటి మన నాయకరికి అగవేగగా బీజేపీ